Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ ఫిఫ్టీ సెవెన్. పార్వతీశం, వరదాచారి ముగ్గురు అరుణ చెప్పింది విన్నారు. ఒక్క ఐదు నిమిషాలు అక్కడెవరూ మాట్లాడుకోలేదు. వరదాచారి, గోపాలం కళ్ళతోనే ఏదో మాట్లాడుకుని బయటికి వెళ్ళిపోయారు. పార్వతీశం అక్కడే ఉండటంతో అరుణ ఇంకేం మాట్లాడుకోకుండా పర్ణిక వచ్చాక వస్తాను పిన్ని అని చెప్పి బయటికి వచ్చేసింది. ఏమండి, ఒక్క ఐదు నిమిషాలు నా దగ్గర కూర్చోరు అని అంది విశాల భర్తని చూసి నీరసంగా. ఏ కళనున్నాడో పార్వతీశం వచ్చి విశాలకు దగ్గరగా మంచం మీద కూర్చున్నాడు. భర్త చేతి మీద తన చేతిని వేసి పట్టుకుని, అమ్మాయి వస్తోందటండి, ఒక్కసారి దాన్ని ఒక్కసారి దానితో ప్రేమగా పలకరించండి. పిల్ల ఇల్లు దాటి వెళ్ళి చాలా రోజులైపోయింది. రోజులు కాదు, ఏళ్లు గడిచిపోయాయి. కసురుకోకుండా మాట్లాడతారు కదూ అని ఆశగా అడిగింది. భార్య వైపు ఓసారి చూసి పరీక్షగా మొహం తిప్పుకున్నాడు పార్వతీశం. అది ఎప్పటికీ నా కూతురు కాదు విశాల, పది మందిలో నా మాట కాదని నా పరువు తీసి వెళ్ళిపోయింది. అది ఎప్పటికైనా నీకోసం వస్తుందేమో కానీ నా కోసం రావడం లేదు. అలా నా కోసం నా కూతురుగా ఉండాలంటే వచ్చాక ఏం చేయాలో చెప్తాలే అని విశాల చెయ్యి వదిలించుకొని వెళ్ళిపోయాడు. విశాల నిస్సహాయంగా కళ్ళు మూసుకుంది. మూసుకున్న ఆ కళ్ళ నుంచి రెండు కన్నీటి చుక్కలు జారి తలగడలో ఇంకిపోయాయి. ఫ్లైట్లో పర్ణిక ఏదైనా మాట్లాడుతుందేమో అనుకున్నాడు ఆలం. అది బిజినెస్ క్లాస్ కావటంతో అతి తక్కువ మంది మాత్రమే ఉన్నారు. ఒత్తుగా పెరిగిన గడ్డం, గాగుల్స్, మాస్కులో ఉండటంతో ఆలంని ఎవ్వరూ గుర్తుపట్టలేదు. తన వైపే చిత్రంగా చూస్తున్న పర్ణికను చూసి, బయటికి వస్తే ఇలాంటి జాగ్రత్తలు కొన్ని తీసుకోకపోతే పబ్లిక్లో ప్రాబ్లం అవుతుంది పరి, అందుకే ఇలా అన్నాడు. మరి మీ పాస్పోర్ట్ చూస్తే తెలిసిపోదా అని అడిగింది సందేహంగా. నా పేరేంటి అని అడిగాడు. పర్ణిక ఆలోచనగా ఆలం తపస్వి అంది. కదా, ఆలం తపస్వి పేరుతో ఒక పాస్పోర్ట్, కేవలం తపస్వి పేరుతో ఒక పాస్పోర్ట్ తీసుకున్నా. నీకు తెలియదు పర్ణిక, ఇలాంటి కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్స్ మాకు ఇమ్మిగ్రేషన్ వారితో ఉంటాయి. అలా ఆలం చెప్పటంతో మరేం మాట్లాడలేదు పర్ణిక. వైజాగ్ సిటీకి దగ్గరవుతుంటే పర్ణిక ఆలోచనలన్నీ తన కాలేజ్ డేస్లోకి వెళ్ళిపోయాయి. పర్ణిక, వైజాగ్ వచ్చేసాం అంటున్న ఆలం మాటల్ని పట్టించుకోకుండా ట్రాన్స్లో ఉన్నట్టుగా, వైజాగ్తో నాకున్న అనుబంధం చిన్నది కాదు. నా జీవితాన్ని ఒక మలుపు తిప్పింది ఈ వైజాగ్ సిటీనే. వైజాగ్ అంటే నా బాల్యం, వైజాగ్ అంటే నా ఆనందం, వైజాగ్ అంటే నా బాధ. వైజాగ్లోనే మొట్టమొదటిసారిగా అభి మ్యాచ్ చూశాను, పిచ్చిగా అభిమానించాను. వైజాగ్ అంటేనే అమ్మ ప్రేమ. ఇంత పొద్దెక్కే వరకు పడుకుంటే నాన్నగారు దెబ్బలాడతారు తల్లి, లే బంగారం అని అమ్మ పిలుస్తున్నట్టే అనిపిస్తుంది. మూసుకున్న రెప్పల వెనక అమ్మ ప్రేమ గుర్తుకు వచ్చిందేమో. చెంపల మీద నుంచి కారుతున్న కన్నీళ్లను చూసి ఆలంకి కూడా బాధనిపించింది. ప్రపంచంలో తల్లికి మించినది విలువైనది ఏదీ లేదు కదా అని జారుతున్న కన్నీటిని మెత్తగా తుడిచాడు.
మెత్తని స్పర్శకి కళ్ళు విప్పి చూసింది పర్ణిక. అమ్మకి ఎలా ఉంటుందో అని టెన్షన్ పడుతున్నావా పరి? నేను మీ అమ్మగారిని చూడలేదు కదా, ఆవిడ పొజిషన్ ఏంటో నాకు తెలియదు. నువ్వు డాక్టర్ కాబట్టి నీకు తెలుస్తుంది. అయినా ఒక్కొక్కసారి మీ డాక్టర్స్ కూడా అందని మిరాకిల్స్ జరుగుతూ ఉంటాయి. అలాగే ఏదైనా మిరాకిల్ జరుగుతుందేమో అనుకోవచ్చు కదా. ప్లీజ్ బీ పాజిటివ్ అని పర్ణిక చేతిని తన చేతివేళ్లతో బిగించి పట్టుకున్నాడు. ఆ స్పర్శ నరనరాల్లోకి చేరి విపరీతమైన ధైర్యాన్ని ఇచ్చింది పర్ణికకి. ఆ చిన్న కన్సర్న్ ఆమెను ఎంతో కదిలించింది. ఆలం బైసెప్ చుట్టూ చేయి వేసి భుజం మీద తలాడించుకుని కళ్ళు మూసుకుంది ప్రశాంతంగా. అనుకోకుండానే ఆలం పెదవులు చప్పుడు కాకుండా ఆమె పాపిట్లో మెత్తగా ముద్దాడాయి. వన్ అవర్లోనే వైజాగ్లో ల్యాండ్ అయిపోయారు. అక్కడి నుంచి రెడీగా ఉన్న కారులో కూర్చొని నోవాటెల్ హోటల్కి చేరుకున్నారు. హోటల్కి ఎందుకు అంది పర్ణిక. నైట్ పరిస్థితి ఏంటో తెలియదు కదా పరి, అందుకే హోటల్ రూమ్ తీసుకున్నాను. నువ్వు కూడా చూడటానికి చాలా నీరసంగా ఉన్నావు, అందుకే కొంచెం ఫ్రెష్ అయితే వెంటనే బయలుదేరిపోదాం, ఇక లేట్ చేయొద్దు అన్నాడు. పర్ణిక వాష్రూంలోకి వెళ్ళింది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండటంతో వైజాగ్ సిటీ మొత్తం కళ్ళకి అందంగా కనబడుతోంది. ఎదురుగా ఉన్న సముద్రం చేస్తున్న సడి రెదిమిక్గా అందంగా వినబడుతోంది, కనబడుతోంది కూడా. అమ్మకి ఈ వైజాగ్ సిటీ అంటే ఏంటో తెగ నచ్చేసింది. ఒకసారి అమ్మతో కలిసి ఇక్కడికి రావాలి అనుకున్నాడు తల్లిని తలుచుకుని. ఎదురుగా ఉన్న అనంత జలరాశి లాంటి మహాసముద్రాన్ని చూస్తుంటే, అది పర్ణికతో కలిసి ఒకే గదిలో ఉండి ఆ సముద్రం అలా ఉప్పొంగడం చూస్తుంటే ఆలం హృదయం కూడా ఉప్పొంగింది. చకచకా రెడీ అయ్యి బయటికి వచ్చేసింది పర్ణిక. ఆలంను కూడా రెడీ అవ్వమని చెప్పింది. మంచి గంధపు చెక్కలాంటి పర్ణికకి ముచ్చటైన గంధం రంగు చీర చక్కగా అమరింది. మెత్తగా ఆమె ఒంటిని చుట్టుకుంది. ముచ్చటగా ఉన్న పర్ణికను చూసి తలూపాడు. కానీ పర్ణిక మీద నుంచి చూపులు మాత్రం తిప్పుకోలేకపోయాడు. ఉదయం నుంచి ఒళ్లంతా కవరయ్యేలా కాలర్ డ్రెస్ చుడీదార్లో ఉన్న పర్ణిక ఫ్రెష్ అయ్యి చక్కగా చీర కట్టుకుంది. పొడవుగా ఉన్న జడని మరికాస్త చక్కగా అందంగా అల్లుకుంది. ఒక చేతికి నాలుగు బంగారు గాజులు, ఒక చేతికి బ్లాక్ స్ట్రిప్ ఉన్న వాచ్ మాత్రమే పెట్టుకుంది. మెడలో ఎప్పుడూ ఉండే చైన్ కాకుండా నెమళ్ళ డిజైన్ ఉన్న అందమైన చిన్న లాకెట్తో ఉన్న చైన్ వేసుకుంది. ఆలం కూడా ఫ్రెష్ అయ్యి వచ్చి పర్ణిక ఎదురుగా నుంచున్నాడు. తెల్లవారే రెక్కలు విచ్చుకుంటున్న ముద్దమందారానికి మంచు బిందువులు అద్దినట్టు ఉన్నది Parnika. You are లో you are so looking gorgeous Pari అన్నాడు. తన వైపే కళ్ళు నిలబెట్టి చూస్తున్న ఆలంను చూసి, అమ్మకి ఇలా ఉంటే చాలా ఇష్టం, అందుకే ఇలా తయారయ్యాను, మీతో కలిసి వస్తున్నాను కదా, అమ్మ నా నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుందో అలా ఉండాలని అంది. ఆలం కూడా చక్కగా బ్లూ ప్యాంట్ మీద లైట్ చెక్స్ ఉన్న బ్రౌన్ షర్ట్ ఇన్చేసి పైన బ్లేజర్ వేసుకున్నాడు. చేతికి రోలెక్స్ వాచ్, రేబాన్ గ్లాసెస్తో రెడీ అయిపోయిన ఆలంను చూసి వెరీ హ్యాండ్సమ్ అనుకుంది పర్ణిక.
ఇంతలో సార్ కార్ రెడీ అని కాల్ రావడంతో పర్ణిక షల్ we go అన్నాడు. ఇద్దరూ కారులో కూర్చున్న తర్వాత ఇక్కడి నుంచి ఎంత సమయం పడుతుంది పరి అని అడిగాడు. దాదాపు ఒక వన్ అవర్ ఉండొచ్చు అంది. రామవరం అని చెప్పిన వెంటనే డ్రైవర్ కారులో జీపీఎస్ ఆన్ చేసుకున్నాడు. కాసేపట్లోనే మనం ఊరికి ఎంటర్ అవుతామని చెప్తూ ఇంట్లో మనుషుల గురించి మీకు కొంత చెప్పాలి. మేము ఉండేది అగ్రహారంలో. ఇంట్లో అమ్మ విశాల, నాన్న పార్వతీశం, తమ్ముడు గోపాలం. పక్కనే కృష్ణుడు కోవెల. తరతరాలుగా ఆ కోవెల్లో అర్చకత్వం మాదే. నాన్నగారి దగ్గర అసిస్టెంట్గా ఉంటాడు ఒకడు వరదాచారి అని మాకు దూరపు చుట్టం. ఇంతకు ముందే చెప్పాను కదా నాన్నగారి గురించి, నేనంటే చాలా కోపం ఆయనకి. బహుశా నాతో పాటు వచ్చినందుకు మిమ్మల్ని కూడా నాలాగే ట్రీట్ చేస్తారేమో. నన్నెవ్వరూ పలకరించరు, మేబీ ఇంట్లోకి కూడా రానివ్వరేమో. దానికి వాళ్ళు చెప్పుకున్న కారణాలు వేరే ఉన్నాయిలేండి. ఇప్పుడు అదంతా మీతో చెప్పలేను. నాతో పాటు వచ్చినందుకు మిమ్మల్ని కూడా ఎవ్వరూ పలకరించరు. అక్కడ ఏ మర్యాదలు అందవు ప్లీజింగ్గా అంది. మనం వెళుతున్నది మర్యాదలు అందుకోవడానికి కాదు పరి, అక్కడ మీ అమ్మగారికి నన్ను చూపించడానికి తీసుకువెళ్తున్నానని ముందే చెప్పావు కదా. నాకు మర్యాదలు జరగలేదని, నన్నెవ్వరూ పలకరించలేదని నువ్వేం ఫీల్ అవ్వకు అన్నాడు. ప్రతీదీ అంత తేలికగా తీసుకుంటుంటే ఆశ్చర్యం వేసింది పర్ణికకి. Thank you, thank you so much మనస్ఫూర్తిగా చెప్పింది పర్ణిక. చెప్పాను కదా నా ఫ్రెండ్ అరుణ ప్రస్తుతం ఇక్కడే ఉంది, ఫస్ట్ మనం తన దగ్గరికి వెళుతున్నాం అంది. ఓకే అన్నాడు ఆలం. అరుణ ఫోన్ చేసినప్పుడు ఉన్నంత అలజడిగా ఇప్పుడు అనిపించలేదు పర్ణికకి. ఆలంని అమ్మకు పరిచయం చేసి ఒకసారి చూపించేస్తే చాలు అనుకోగానే అమ్మ ఏం మాట్లాడుతుంది, ఆలం ఏం సమాధానం చెప్తాడో అని మళ్ళీ ఒక రకమైన చిన్న టెన్షన్ బయలుదేరింది పర్ణికలో. కారు ఊరిలోకి ఎంటర్ అవుతుండగా అరుణకు కాల్ చేసి, ఆరు ముందుగా మీ ఇంటికే వస్తున్నాం, నిన్ను తీసుకునే అమ్మ దగ్గరికి వెళతాం అని అంది పర్ణిక. తప్పకుండా నేను ఇంట్లోనే ఉన్నాను, వచ్చేయండి అని అంటుండగానే అరుణ ఇంటి ముందు కారాగింది. ఆలంని కారులోనే ఉండమని చెప్పి పర్ణిక మాత్రం కారు దిగింది. వాకిట్లోనే ఉన్న అరుణని చూడగానే గట్టిగా కౌగిలించుకుంది పర్ణిక. ఆరు, ఎన్నాళ్ళైందే నిన్ను చూసి, ఈ ఊరిని చూసి అని చుట్టుపక్కలంతా చూసి గుండెల నిండా బలంగా గాలి పీల్చుకుంది. నేను పుట్టి పెరిగిన ఊరు, నా ఊరు అనుకుంటే ఏదో గర్వంగా అనిపించింది. ఎంత అవమానం జరిగినా, ఎన్ని మాటలు పడినా నా ఊరు నా వాళ్ళు అంటే మనిషికి ఏదో తెలియని బలం వస్తుందేమో అలాగే ఉంది పర్ణికకి. అరుణ పొట్టతడిమి ఎలా ఉన్నావే అని అడిగింది ప్రేమగా. ఇంతలో అరుణ తల్లి జగదాంబ కూడా రావటంతో పెద్దమ్మ బావున్నావా అని పలకరించింది. పర్ణికమ్మ ఎలా ఉన్నావురా తల్లి నువ్వు, ఎన్ని రోజులైంది, ఒక్కసారైనా ఈ ఊరు రావాలనిపించలేదు అని ప్రేమగా కసురుకుంటూనే పర్ణికను దగ్గరకు తీసుకుంది. తల్లి వింటున్నట్టుగా ఎక్కడే నీ హీరో అని అడిగింది పర్ణికని అరుణ.
కారులో ఉన్నారు అంది పర్ణిక. అయ్యో, అబ్బాయిని కారులోనే ఉంచి నువ్వు మాత్రమే కిందకి దిగావా? నువ్వెవరినో ప్రేమించావట అరుణ చెప్పింది అని జగదాంబ అడిగింది. ఇక అందరికీ ఆలంని పరిచయం చేసే టైం వచ్చిందని అనుకుని కార్ డోర్ తీసి రండి అని పర్ణిక అనటంతో పర్ణిక చేయి పట్టుకుని ఆలం కారు దిగాడు. పర్ణిక కొత్తగా చూసింది. జగదాంబ కొంచెం పొట్టిగా ఉంటుందేమో, తలెత్తి చూడాల్సినంత ఎత్తులో ఉన్నాడు ఆలం. నమస్తే అండి అని జగదాంబను పరిచయం చేయకుండానే పలకరించాడు. మొహం వెలిగిపోయింది జగదాంబకు. అబ్బాయి బంగారంలా ఉన్నాడే పర్ణిక, పోనీలే నువ్వైనా మంచివాడిని చూసి పెళ్లి చేసుకోబోతున్నావు, చాలా సంతోషం అంది జగదాంబ. పక్కనే ఉన్న అరుణను చూసి ఎన్నాళ్ళుగానో అలవాటు ఉన్నట్టు అరుణ రైట్ అని అన్నాడు. పర్ణిక అరుణ ఇద్దరూ తెల్లబోయారు. ఒక్కసారి మాత్రమే అరుణ గురించి చెప్పాను, ఎంత బాగా గుర్తుపెట్టుకున్నాడు అనుకుంది పర్ణిక. ఇదేంటి అందరూ బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నాడు, ప్రేమించిన వాడిని తీసుకురా అంటే ఎవరూ లేరని చెప్పింది. పర్ణిక నాతో అబద్ధం చెప్పిందా? ఎప్పటినుంచో వీళ్ళిద్దరూ పరిచయస్తుల్లా ఉన్నారే అనుకుంది అరుణ. ఇంకా ఆశ్చర్యపోయేటట్టు ఒక అడుగు ముందుకు వేసి congrats, you are going to be a mother అన్నాడు. Thank you so much అంది అరుణ తేరుకొని. లోపలికి రండి పర్ణిక అంది జగదాంబ. పరి, మనం ఎంత తొందరగా మీ అమ్మగారి దగ్గరికి వెళ్తే అంత బావుంటుంది. ఊర్లోకి వచ్చాక కూడా ఇంకా లేట్ చేయడం కరెక్ట్ కాదు కదా అన్నాడు ఆలం. ఆలం చెప్పింది నిజమే కదా, అమ్మ దగ్గరికి వెళదాం అరుణ అంది పర్ణిక. సరే అయితే మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తానని లోపలికి వెళ్ళిపోయింది జగదాంబ. ఆలం, పర్ణిక, అరుణ ముగ్గురూ నడుస్తూ మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. వెనకే కారు ఫాలో అవుతోంది. పర్ణిక నాలుగిళ్లు దాటేసరికే అరుగు మీద ఉన్నవాళ్లు అంతా పలకరిస్తూ ఎవరే పిల్ల నీ పక్కన ఉన్నది అని అడిగి మరీ తెలుసుకోవటంతో చిన్న ఊరు కావడం వల్ల పర్ణిక వచ్చిన విషయం అందరికీ తెలిసి ఆ కారుని వింతగా చూస్తున్నారు. ఎదురుపడిన ప్రతి ఒక్కరూ పర్ణికమ్మ నువ్వేనా అని పలకరిస్తున్నారు. ఎంత మారిపోయావు అని బుగ్గలు నొక్కుకుంటూ పక్కనే ఉన్న అబ్బాయి ఎవరు అని అడుగుతున్నారు. అరుణ పర్ణిక ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. కానీ ఆ మాటకు సమాధానం చెప్పలేక మాట తప్పించేశారు. కొంతమంది పిల్లల్లాంటి వాళ్ళు అక్కా బావున్నావా అని పలకరించారు. మరికొంతమందిని పిన్ని బాగున్నావా అని, మామయ్య బాగున్నావా అని పర్ణికే పలకరించింది. అరుణ ఇంటి నుంచి పర్ణిక ఇల్లు పెద్ద దూరం కాకపోయినా దారి పొడవునా ఎవరో ఒకరు పలకరిస్తూనే ఉన్నారు. కొంతమంది కళ్ళకి చేయి అడ్డు పెట్టుకుని మరీ పర్ణికను చూసి, ఎవరు పార్వతీశం కూతురువే, అమ్మో ఎంత పెద్దదానివి అయిపోయావే పిల్ల, పెద్ద డాక్టర్ అయిపోయావంట కదా, నీ సంపాదన తినే యోగం మీ నాన్నకి మీ అమ్మకి లేదు, ఏం చేస్తాం, బంగారం లాంటి నిన్ను వదిలేసుకున్నారు అని అనుకుంటూ వెళ్ళిపోతున్నారు. పల్లెటూరి వాళ్ళు కావటంతో మనసులో ఏదీ దాచుకోకుండా బయటికి అనేస్తున్న వాళ్ళని వింతగా చూస్తున్నాడు ఆలం. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.